Vinayaka Chavithi సందర్భంగా ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా వినాయక సంబరాలు అమరాన్ని అంటే అయితే జిల్లా వ్యాప్తంగా కూడా వినాయక మండపాలు వెలిసాయి. వినాయకుడు కూడా ఇప్పటికే కొలువు తీరిపోయాడు. ప్రస్తుతం మనం అనంతపురం నగరంలో ఒక గద్ద ఎత్తకపోతున్న వినాయకుని రూపంలో ఇక్కడ ఉన్నారు. అయితే ఒక అడవిలో ఆ వినాయకుడు ఉంటే ఆ వినాయకుని ఎత్తకపోయే గద్ద ఎత్తకపోయే రూపంలో ఇక్కడ ఉన్నారు. అసలు నిర్వాహకులు ఈ విధంగా ఎందుకు ఏర్పాటు చేశారు ఏంటి అన్న విషయాలు వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అయితే ప్రస్తుతం ఇక్కడ కొంతమంది నిర్వాహకులు ఉన్నారు. సార్ చెప్పండి, కాన్సెప్ట్ ఎందుకు ఇలా పెట్టారు ఏంటి అసలు?
ఏం లేదన్నా, ఇది వచ్చేసి పార్వతీదేవి స్నానానికి పోతా పోతూ ఓ చెట్టు కట్టేసి పోతుంది. ఆ కట్ కట్టేసినప్పుడు ఏమవుతుందంటే ఆ చెట్టుకి పాము చుట్టుకోవడం చూసి శివుడు అది మన గరుడ వాహనాన్ని పంపించేసి గరుడుని పంపించేసి ఆ వినాయకునితో పాటు ఆ పామును కూడా తీసుకొని వస్తాడన్న. అది కాన్సెప్ట్.
ఓకే, ఇక్కడ ఎన్నేళ్ళ నుంచి ఏర్పాటు చేస్తున్నారు అసలు ఏంటి అసలు ఇక్కడ ఇంత అంటే అడవిలాగా మొత్తం క్రియేటివిటీ చేశారు, ఈ ఆలోచన ఎలా వచ్చింది?
పదహైదు ఇది యాక్చువల్లీ పదహైదు ఏళ్ళ నుంచి పెడుతున్నాం ఇక్కడ. ఇది బోయే వీధి శ్రీకృష్ణ వినాయక ఉత్సవ సమితి. ఇది వచ్చేసి యాక్చువల్గా అంటే మేము కాన్సెప్ట్ చూసాం కాబట్టి ఒక అన్న చెప్పడం వల్ల మేము చేసామన్న ఈ కాన్సెప్ట్.
ఇక్కడ మరికొంతమంది పెద్దలు ఉన్నారు. చెప్పండి, అంటేనే మొదటి పూజ అంటారు, అలాంటి వినాయకుడు ఇప్పుడు అంతా వీధిలో వెలిసే అన్ని మండపాల్లో పెడుతున్నారు, ఆ డీజేలు అంట అవంట పెడుతున్నారు. అంటే వినాయక పూజను ఎలా చేస్తారు ఏంటి అసలు? అంటే మీరు పెద్దవాళ్ళు, మీకు గతంలో తెలిసి ఉంటుంది ఎలా ఏంటి అని, అసలు గతంలో ఎలా చేసేవారు?
గతంలో పద్ధతిగా చేసేవాళ్ళము, మేళతాళాలతో చేసేవాళ్ళము. ఇప్పుడు కాలం అనుగుణంగా పిల్లల ఇష్ట ప్రకారంగా వాళ్ళ ఆనందం కోసం దేవునితో పాటు వాళ్ళని కానీ మేము ప్రోత్సహిస్తూ దేవుని దయ వల్ల ముందుకు తీసుకుని వెళ్తున్నాం.
మరికొంతమంది
ఉంది. ఈ ఓల్డ్ టౌన్లోనే ఈ ఇక్కడ వినాయకుడు పెట్టినప్పుడు చాలా అందరికీ స్పెషల్గా ఆనందంగా ఉంటుంది. ఇది మాత్రం మ్యాండేటరీగా కంపల్సరీగా ప్రతిసారి ఘనంగా చేస్తారు.
ఈ బో
ఎక్కడున్న వాళ్ళు కానీ ఎప్పుడైనా కానీ ఒకసారి ఇక్కడ నుంచి అడుగుతున్నాడు. గత పదహైదు ఏళ్ళగా ఇక్కడ వినాయకుడు అనేది పెడుతున్నారు.
ఓకే, మామూలుగా వినాయక
ఇరవై.
తప్పగా అందరూ వస్తారు, కంపల్సరీ మాత్రం అటెండ్ అయితే పక్కా అవుతారు అందరూ. అందరూ ఆనందకరంగా అందరూ బాగా చేస్తారు.
రంగరంగ వైభవంగా బాగా జరుగుతుంది. బాగా ఆనందంగా సందర్భంగా బాగా చేస్తారు. బ్యాచ్ బాగా చేస్తారు. భోగి ప్రతి ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంది. సో ప్రతి ఏటా బాగానే జరుగుతుంది. మా ఫ్రెండ్స్ సర్కిల్ బాగా రంగరంగ వైభవంగా వినాయక చవితి అంటేనే ఒక ఆనందం, ఒక తొలి పండుగ అనేది ఒక ఫ్రెండ్స్ బ్యాచ్ శుభంగా బాగా గొప్పగా చేస్తారు చాలా.
ఇక్కడ యువత చెప్తున్న పరిస్థితి అయితే గతంలో ఎంతో ఆనందంగా సంబరంగా జరుపుకున్నాం. అయితే ప్రస్తుతం కూడా జిల్లా వ్యాప్తంగా కూడా వివిధ రూపాల్లో గణనాథుడు అయితే కొలువుదీరాడు. అనంత ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పుడు గరుత్మంతుడు వినాయకుడిని తీసుకెళ్తున్న అవతారం కావచ్చు, మరికొన్ని చోట్ల ఆ కృష్ణ అవతారము, అలాగే ఆ కాలభైరవ అవతారము, ఇలాగే వివిధ రూపాల్లో గణనాథుడు ఇప్పటికే అన్ని చోట్ల కొలువుదీరాడు. అయితే ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు కూడా అన్ని మండపాల దగ్గర కూడా పెద్ద ఎత్తున బందోబస్తులు కూడా ఏర్పాటు చేశారు. ఎలాంటి ఘటనలు చోటు చేసుకుంటా పోలీసులు కూడా దీనిపైన ప్రత్యేక నిఘా ఉంచారని చెప్పవచ్చు. కెమెరామెన్ అఖిల్తో Raviteja, mega nine news, Anantapuram.